దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. Telangana లో రిజర్వ్ అడవులు అధికంగా ఉన్న జిల్లా ఏది? ఆదిలాబాద్. Telangana ఫారెస్ట్ అకాడమీ ఉన్న దూలపల్లి ఏ జిల్లాలో ఉంది? రంగారెడ్డి జిల్లాలో. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? మే ఇరవై రెండున. మృగవని జాతీయ పార్కు ఎక్కడ ఉంది? చిలుకూరులో. అమ్రాబాద్ పులులు సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలలో విస్తరించి ఉంది? నల్గొండ మరియు మహబూబ్ నగర్. ఏ అభయారణ్యం ద్వారా కడెం నది ప్రవహిస్తోంది? కవ్వాల్. కాసు బ్రహ్మానందరెడ్డి కేబీఆర్ జాతీయ పార్కు ఎక్కడ ఉంది? జూబ్లీ హిల్స్లో. Telangana లో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయి? మూడు. తుమ్మ ప్రధానంగా ఏ రకం అడవులకు చెందింది? చిట్ట అడవులు. రాష్ట్రంలో యాభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలలో విస్తరించి ఉన్న అడవులు ఏవి? చిట్ట అడవులు. మన రాష్ట్రంలో పవిత్ర అటవీ ప్రదేశాలు ఎన్ని ఉన్నాయి? యాభై ఏడు. Telangana లో అడవులు అత్యధికంగా ఉన్న మొదటి రెండు జిల్లాలు ఏవి? ఖమ్మం మరియు ఆదిలాబాద్. Telangana రాష్ట్రంలో అడవుల విస్తీర్ణం ఎంత? ఇరవై తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్లు. ప్రాణహిత అభయారణ్యం ఏ జిల్లాలలో ఉంది? ఆదిలాబాద్ జిల్లాలో. ఎల్ఎండి జింకల పార్కును ఏ పేరుతో పిలుస్తారు? రాజీవ్ గాంధీ పార్క్. శ్రీగంధం చెట్లు ప్రధానంగా ఏ జిల్లాలలో పెరుగుతున్నాయి? మెదక్ జిల్లాలో. మన రాష్ట్రంలో బయోడైవర్సిటీ పార్క్ ఎక్కడ ఉంది? గచ్చిబౌలిలో. మన రాష్ట్రంలో వంద నుంచి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలలో విస్తరించి ఉన్న అడవులు ఏవి? అర్ధ ఆకురాల్చు అడవులు. రూసా గడ్డి ఏ జిల్లాలలో లభిస్తుంది? నిజామాబాద్. రాష్ట్ర మొత్తం విస్తీర్ణంలో అటవీ విస్తీర్ణ శాతం ఎంత? ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు శాతం. రాష్ట్రంలోని ఏ అభయారణ్యంలో మగర్ అనే బురద నీటి మొసలిని సంరక్షిస్తున్నారు? మంజీరా అభయారణ్యంలో. పిల్లల మర్రి జింకల పార్క్ ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. పాకాల అభయారణ్యం ఏ జిల్లాలో ఉంది? వరంగల్ జిల్లాలో. Telangana లో రిజర్వ్డ్ అటవీ విస్తీర్ణం ఎంత? ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లు.
అటవీ విస్తీర్ణ పరంగా దేశంలో Telangana రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉంది? పన్నెండవ స్థానంలో. ఏ చెట్టు ఆకులను దసరా రోజు పెద్దలకిచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు? జమ్మి చెట్టు ఆకులను. మన రాష్ట్ర forest research and development circle ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. మంజీరా అభయారణ్యం ఏ జిల్లాలో ఉంది? మెదక్ జిల్లాలో. ఎల్ఎండి జింకల పార్కు ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్ జిల్లాలో. సుగంధ తైలాల తయారీలో ప్రధానంగా దేనిని ఉపయోగిస్తారు? రూసాగడ్డిని. మన రాష్ట్రంలో అత్యధికంగా వెదురు కల్పను ఉత్పత్తి చేస్తున్న జిల్లా ఏది? ఖమ్మం జిల్లా. రాష్ట్రంలో అడవులు లేని జిల్లా ఏది? హైదరాబాద్. ఏటూరు నాగారం అభయారణ్యం ఏ జిల్లాలో ఉంది? వరంగల్ జిల్లాలో. జవహర్లాల్ నెహ్రూ పర్యాటక సముదాయం ఏ జిల్లాలో ఉంది? రంగారెడ్డి జిల్లాలో. Telangana లో పవిత్ర అటవీ ప్రదేశాలు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? ఆదిలాబాద్ జిల్లా. టెంట్ షామియానా కర్రల తయారీకి వాడే కల్ప ఏది? ఖాజూరైన సర్వి చెట్టు. ప్రస్తుత ధరల ప్రకారం రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను నాటికి రాష్ట్ర జిఎస్డిపిలో అటవీ రంగం వాటా ఎంత? సున్నా పాయింట్ తొమ్మిది శాతం. కిన్నెరసాని అభయారణ్యం ఎక్కడ ఉంది? పాల్వంచలో. శివ్వారం అభయారణ్యం ఏ జిల్లాలలో విస్తరించి ఉంది? ఆదిలాబాద్ మరియు కరీంనగర్ జిల్లాలలో. మన రాష్ట్రంలో హార్టికల్చర్ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? గజ్వేల్లో. అత్యంత మన్నికైన కల్ప ఏ చెట్టు నుంచి లభిస్తోంది? టేకు చెట్టు నుంచి. అడవుల శాతం అత్యల్పంగా ఉన్న జిల్లా ఏది? నల్గొండ. పులుల సంరక్షణ కేంద్రం ఏది? కవ్వాల్. పోచారం అభయారణ్యం ఏ జిల్లాలలో విస్తరించి ఉంది? నిజామాబాద్ మరియు మెదక్. ఏ చెట్టు కల్ప నుంచి నిర్మల్ కొయ్య బొమ్మలు తయారు చేస్తారు? పుణికి. రాష్ట్రంలో డెబ్భై నుంచి వంద సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలలో ఉన్న అడవులు ఏవి? అనార్ధ ఆకురాల్చు అడవులు. మహావీర్ హరిణవన స్థలి పార్క్ ఏ జిల్లాలో ఉంది? రంగారెడ్డి జిల్లాలో. ఏ చెట్టు ఆకులను బీడీల తయారీకి వాడుతారు? తునికి మరియు కెండు. ఏ చెట్టును ప్రాక్ దేశపు రాజవృక్షం అని పిలుస్తారు? టేకు చెట్టును.
ప్రాంతీయ అటవీ పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? ములుగులో. రాష్ట్రంలో రక్షిత అటవీ విస్తీర్ణం ఎంత? ఏడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. దేనిని పేదవాడి కల్ప అని పిలుస్తారు? వెదురును. కవ్వాల్ అభయారణ్యం ఎక్కడ ఉంది? జన్నారం, ఆదిలాబాద్ జిల్లాలో. వెదురు కర్రను ప్రధానంగా దేని తయారీలో వాడుతారు? Police లాఠీలకు. రాష్ట్రంలో చిట్టడవులు ఎక్కువగా విస్తరించి ఉన్న జిల్లా ఏది? నల్గొండ. మనకు కావలసిన విటమిన్ సికి ప్రధాన వనరు ఏది? ఉసిరి చెట్టు. ఇండియన్ రోజ్వుడ్ కలపను వేటి తయారీలో వాడతారు? రైల్వే వ్యాగన్లు.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.